Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తే రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రైతుల ఖాతాలలో జమ అవుతాయని, ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా అందజేయడం జరగదనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా జరుగుతున్నటువంటి మహానాడు కార్యక్రమాల్లో తెలపడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. ఇక ఈ పథకానికి సంబంధించి ఎక్కడ కూడా మనకు ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వలేదు. కాకపోతే రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతులకు అండగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని పటాదార్ పాస్బుక్కి, అదేవిధంగా మీ యొక్క గోల్డ్ లోన్కి సంబంధించి రుణం అనేది కూడా తీసుకున్నటువంటి రుణానికి సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తూ ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇక ఈ పథకాలతో పాటుగా ప్రతి రైతు కూడా అనేక పథకాలకు సంబంధించి, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి ప్రతి రైతు కూడా అర్హత పొంది ఉండాలని, అర్హతతో పాటుగా వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో ఈ క్రాప్ చేయించుకొని మీ యొక్క భూసేకరణ వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఉండాలని, ఒకవేళ ఏమైనా మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో లేనట్లయితే దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో కావచ్చు లేదా సచివాలయ కేంద్రాల్లో మీ యొక్క విఆర్ఓని కూడా సంప్రదించినట్లయితే మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసిస్తారు. అలాగే ప్రస్తుతానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతులకు ఆర్థికంగా భరోసానిచ్చేందుకు అన్నదాత సుఖీభవ పథకం పేరుతో 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఈ పథకం అనేది కూడా అమలైన తర్వాత రుణమాఫీకి సంబంధించి చర్చలు అనేది కూడా జరిపి రైతులందరి ఖాతాలలో కూడా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు ఎవరైతే రైతులు తీసుకున్నారో వారందరికీ కూడా దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక త్వరలోనే దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అధికారికంగా ప్రకటించిన తేదీ అనేది కూడా విడుదల చేయలేదు. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయిన తర్వాత రుణమాఫీకి సంబంధించి కొత్త తేదీ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. విడుదల చేసిన వెంటనే కూడా ప్రతి రైతుకు కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. కాకపోతే మన ఛానల్ ద్వారా ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు వెంటనే కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందగలుగుతారు. Thank you for watching our video.